హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన వెల్లుల్లి కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. వర్షాకాలం వచ్చేస్తుంది కదండి, బయట వర్షం పడుతుంటే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని వెల్లుల్లి కారం వేసుకుని కలుపుకు తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, ఉప్మా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఆలస్యం చేయకుండా తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి అరకప్పు మినపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో కలుపుకుంటూ. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకుని వీటి రెండింటిని కూడా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం వరకు వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 10 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇందాక పప్పులు తీసుకున్న ప్లేట్లోకే తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని వేరే సెపరేట్ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రేకల్ని ఈ విధంగా లైట్గా చితక్కొట్టుకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదే ప్యాన్లో వదిలేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించుకున్న పప్పులు అలాగే కొబ్బరి ముక్కలు పూర్తిగా చల్లారనివ్వండి. వీటిని గ్రైండ్ చేసుకోవచ్చు. ముందుగా ఎండుమిర్చి అలాగే మినపప్పుని వేసి గ్రైండ్ చేసుకోవాలి, కొబ్బరి వేయొద్దు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడగా సాల్టు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు కూడా వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ బాగా మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా ఇందులోకి మనం వేయించుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుని మరీ ఫాస్ట్గా కాకుండా జస్ట్ 2-3 పల్సులు ఇచ్చి కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి.
అంతేనండి, వెల్లుల్లి కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ కనుక సరిపోకపోతే కొద్దిగా వేసుకుని కలుపుకోవచ్చు. దీనిని వేడి తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే మీకు 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. దీన్ని చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్, చూసారు కదా. ఒకసారి దీన్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకు తింటే చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.